హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగున్నారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అనమాట. ఇవన్నీ చూడండి ఒకసారి. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను ఎక్కడో లేనండి, పొగాకు తోటలో ఉన్నానండి. ఇదిగో మా చెల్లి వాళ్ళ అబ్బాయి. అయితే మా అబ్బాయి వాళ్ళ ఊరు వచ్చామన్నమాట. నేను ఏం కాలనీ ఇది? ఎస్టీ కాలనీ అండి ఇది. ఒంగోలు
నాయుడుపాలెం.
ఒంగోలు దగ్గర నాయుడుపాలెం, నాయుడుపాలెం కాలనీ అంటే నాయుడుపాలెం ఊరు. ఆ ఊర్లో ఎస్టీ కాలనీ. మా బాబాయి, మా చిన్నమ్మ, మా చెల్లి వాళ్ళ కొడుకు. అయితే ఇప్పుడు ఈ కాలనీ మొత్తం మీకు చూపిద్దాం అనుకున్నానండి. ముందు వచ్చేసేసేనేమో మొత్తం మీకు పొగాకు తోట చూపించారన్నమాట. ఇప్పుడు కాలనీ చూపిస్తాను మీకు. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను ఇప్పుడు. పొగాకు తోటలోకి వచ్చానండి నేను. పొగాకు తోట చూడాలని ఆశ పుట్టి వచ్చానండి నేను. మా బాబాయ్ వాళ్ళ కాలనీలో ఇది చర్చి అండి. చర్చి పేరు కనుక్కుంటాను నేను ఇప్పుడు. ఇదేం చర్చియో అడుగుతాను వాళ్ళని. చర్చి లోనికి వెళ్దామండి, సరేనా? లోన్ చూసుకుందాండి ఎలా ఉందో. నేనైతే ఇప్పుడు సియోనా ప్రార్థన మందిరం దగ్గరకు వచ్చానండి. చూపించాను కదా మీకు, మందిరం చూపించాను కదా. ఇప్పుడు మందిరం లోనికి వెళ్దాము. అక్కడ ఎవరైతే ఇక్కడ సేవ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడదాన్ని, సరేనా? ఈ కాలనీలోకి వచ్చాను కాబట్టి, ఇంకా చర్చి అంటే నేను చర్చికి వెళ్తాను కాబట్టి మీకు కూడా పరిచయం చేస్తున్నాను. పాస్టర్ గారిని పరిచయం చేస్తాను మీకు ఇప్పుడు, సరేనా? వందనాలమ్మా.
వందనాలు.
ఈ చర్చిలో బాగా మీకు పరిచర్యగా సేవ బాగా జరుగుతుందా?
బాగానే జరుగుతుందమ్మా.
వస్తారు, బాగా వస్తారా జనం?
ఇక్కడ
ఇక్కడ చర్చి నడిపేది ఎవరు?
నేనే నేను ఇంకొక ఆయన పాస్టర్ గారు బరబ్బా అని ఆయన, మేము ఆయన ఒక అరగంట చదువుతాడు, నేను ఒక అరగంట వాక్యం అందిస్తాను.
నువ్వేనా?
ఒంటి గంట కల్లా ఆఫ్ చేసేసేస్తాను.
ఆఫ్ చేస్తాను. జనం బాగా వస్తారు అయితే.
బాగానే వస్తాం.
ఏ ఏ వారంలో ఎన్నిసార్లు పెడతారు మీరు?
వారంలో శుక్రవారం ఉపవాస ప్రార్థన చేస్తాము. ఆదివారం ఆరాధన జరుగుద్ది. ఎవరన్నా గృహాల కాడికి వచ్చి ప్రార్థన పెట్టమంటే అలా గృహాల వద్ద ప్రార్థన పెడతాము. మొన్నటి దాకేమో మొన్నటి దాకేమో ఏకవారాల ప్రార్థన చేసాము వాళ్ళ అమ్మాయి ఇంటికాడ, మా చెల్లెళ్ళ ఇంటికాడ. అది
బాగా ఇక్కడ అందరు దేవుని నమ్ముకున్నారా?
అందరు నమ్ముకోలేదు కానీ కొంతమంది కొంతమంది.
కొంతమంది వస్తారులే, దేవుని నమ్మకం ఉంటే ఎవరైనా వస్తారు.
నాకైతే చాలా సంతోషంగా ఉందండి వాళ్ళ పాస్టర్ గారిని కలుసుకొని మాట్లాడుకున్నాను ఈ కాలనీలోకి వచ్చి. సరేనమ్మా, ఇంక నేనైతే ఉంటాను.
సరే, వందనాలు.
మరి బయలుదేరుతున్నానండి ఇక్కడి నుంచి. మళ్ళీ మా బాబాయ్ ఇంటికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళి వాళ్ళని కలుసుకొని మాట్లాడుకుంటా. వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తాను కదా. కాలనీ మొత్తం తిరుగుతున్నానండి మా బాబాయ్ కాలనీలోకి. మా చెల్లి వాళ్ళ అబ్బాయిని తీసుకొని తిరుగుతా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత గుడి కూడా కనిపించిందండి. అక్కడ రోడ్లో హైవేలో వచ్చేటప్పుడేమో నాగారపమ్మ అని హైవే మీద తగిలింది అన్నమాట నాకు. అదే గుడి ఇక్కడ ఉందంటండి. గుడి కూడా చూద్దాం. ఇక్కడ కొంతమంది హిందూస్ కూడా ఉన్నారండి. ఇప్పుడు నా నమ్మకం ఎలా, వీళ్ళ నమ్మకం అలాగే కదా. ఇది నాగారపమ్మ గుడి అంటండి. అంటే మేము అటు నుంచి వచ్చేటప్పుడు మాకు గుడి కనిపించింది అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని వాళ్ళు కొంతమంది ఇక్కడ పూజ, కొంతమంది అక్కడ ప్రేయర్లు. నేను ఇక్కడ తీ ఇది చూపించడానికి కారణం ఏంటంటే, చాలామంది దేవుడు అంటే నమ్మకంతో చాలా భక్తితో పూజ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. వాళ్ళ కోసం నేను ఇది చేస్తున్నాను అనమాట. ఇది చూపిస్తున్నాను. ఈ చెట్టు అంట పద్దెనిమిది సంవత్సరాలప్పుడు ఇది ఇంత కొమ్మని, ఇంత చెట్టుని తీసుకొస్తుంటే పట్టుకొని కరెక్ట్గా ఈ ప్లేస్కి తెచ్చేలేక ఇంకా చెట్టును మోయలేకపోయారంటండి. నాకు అట్లాగే తీసుకొచ్చి అలాగే పెట్టేశారంట. పెట్టిన కరెక్ట్గా ఆ పెట్టిన అమ్మంటేనే కొన్ని అంటే నాలుగైదు నెలలకి మళ్ళీ ఆ చెట్టు అమ్మంటే రాగి చెట్టు పడిందంటండి. అప్పటి నుంచి వీళ్ళు ఇక్కడ ఒక నమ్మకంగా ఈమెకి పూజ చేసుకుంటారంట.
ఎస్టీ కాలనీల వేది.
ఇది ఇది ఎస్టీ కాలనీలో ఈమెకి ఒక నమ్మకంగా పూజ చేస్తారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోడ్డు అంచున పొలం కనిపించిందండి. ఇదేం పొలమో చూడండి, మీకు ఏమన్నా ఐడియా ఉందా ఈ పొలం ఏం సంబంధించిందని? నేను చెప్తాను ఇదేంటనేది. ఇది ఏదో కాదండి, మనము శనగలు నానపెట్టుకొని తింటాం చూడండి, ఆ శనగ పొలం అండి ఇది. ఇది మొత్తం కన్ను బారినంత లెక్క. ఇదంతా శనగ శనగండి. మా అబ్బాయి చూపించాడు, పొలంలోకి వెళ్దాం రా చిన్న పెద్దమ్మ అన్నాడు, అందుకని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే ఈ పొలం కనిపించిందండి, చాలా బాగుంది, పచ్చగా కనిపించింది. రోడ్డు అంచునే ఉంది కాలనీలో, చాలా బాగుందండి. మొత్తం శనగ పొలం అండి ఇది. మేము ఇక్కడికి వస్తుంటే చక్కగా ఈ కాలనీలో వీళ్ళంతా చక్కగా కనిపించారండి. నేను అడగంగానే వచ్చి చక్కగా నించున్నారు. ఓకే, హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్ అందరికి హాయ్ చెప్పండి. కాలనీ మొత్తం తిరిగేసి వస్తున్నానండి మా బాబాయ్ వాళ్ళ కాలనీ. ఇప్పుడు ఇంక ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి. ఇప్పుడు ఏం చదువుతున్నావు బాబు నువ్వు?
Tenth class,
మా చెల్లి కొడుకు టెన్త్ క్లాస్ చదువుతున్నారంటే. ఏ స్కూలు?
Z P H S school.
బాగా చదువుకోవాలి నువ్వు.